డైరెక్టర్ వంశీ గారి కథలలో Manchu pallaki గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఎవరినన్నా పెళ్లి చేసుకోవాలి ఈ నెలలో అనుకుంటూ బజార్లో నడుస్తూ వస్తున్న నాకు ఒంట్లో నలతగా ఉన్నట్లనిపించడంతో హాస్పిటల్కెళ్తే తెలిసింది గర్భవతినని అంటా రాయడం మొదలెట్టానో లేదో ఒక్క కుదుపుతో ఆగి మళ్లీ కదిలింది మేమెక్కిన రైలు. నా పేరు కళ. పూర్తి పేరు జీవకళ. నీ పేరేంటి? రూప. పూర్తి పేరు చెప్పు. సాధురూప. మరి నీ పేరు? శూన్య. ఇదేం పేరు? మా ఇంట్లో పుట్టినోళ్లంతా చచ్చిపోతున్నారని ఈ పేరు పెట్టారంట నాకు. రాయడం కంటిన్యూ చేస్తుంటే మళ్లీ ఆగింది రైలు. కిటికీ దగ్గర కూర్చుని సిగరెట్ కాలుస్తున్న వేమూరి సత్యంగారు జయంతి ముఖ చిత్రంతో ఉన్న ఆ వారం ఆంధ్రప్రభ వీక్లీలో యండమూరి వీరేంద్రనాథ్ వేరే పేరుతో రాస్తున్న వేపమండలు సీరియల్ చదువుతూ ఉన్నారు. ఈయన పక్కనే కూర్చున్న హరి అనుమోలు ఆ పత్రికలోనే తొంగి చూస్తూ, డైలాగ్స్ రాయడానికొచ్చినప్పుడు ఈ మేటర్ మన ఆఫీసులో కూర్చునే రాశారాయన అన్నాడు. సమాధానం చెప్పని సత్యంగారు ఆ సీరియల్ చదవడంలోనే లీనమైపోతున్నారు. నా సీట్లోంచి లేచి వాళ్ళ దగ్గరకొచ్చిన నేను ఎక్కడిదాకా వచ్చేం అన్నాను. నా నా వైపు చూసిన హరి, ఎంత లేదన్నా సికింద్రాబాద్ స్టేషన్ రావడానికి ఇంకో గంట పట్టద్దేమో అన్నాడు. ఎంట్రీ గేట్ దగ్గరికి నడుస్తుంటే ఇద్దరు ముగ్గురు పాసింజర్స్ చేతుల్లో ఆంధ్రప్రభ వీక్లీ. అంతా ఆ వేపమండలే చదువుతున్నారు. ఇంకొంచెం ముందుకెళ్ళాక కిటికీ దగ్గర సింగిల్ సీట్లో కూర్చున్న ఆ అశోక అశోక టెర్లిన్ షర్టు మనిషి ఆంధ్రపత్రిక వీక్లీ దీపావళి సంచిక తిరగేస్తుంటే చూసి కొంచెం షాక్ అయ్యాను. పంతొమ్మిది వందల అరవై ఏడు మూడు పదకొండో నెల వెల నలభై పైసలు అని ఉంది. లీనమైపోయి అతను చూస్తున్న ఆ పత్రిక ముఖచిత్రాన్ని చూస్తున్న నాకు ఏడిద నాగేశ్వరరావు గారు ఐదు వందలకి అద్దెకున్న ఆ అన్నపూర్ణమ్మ ఇల్లు గుర్తుకొచ్చింది. ఆ అన్నపూర్ణమ్మ చీకటింట్లో ఎన్నెన్ని పాత పత్రికలో! అప్పుడప్పుడు ఆ కట్టల దుమ్ము దులుపుతుంటే వాడు పెళ్లికాని ఆవిడ ముసలి తమ్ముడు. గాలి విసిరికొడుతున్న ఆ గుమ్మం దగ్గర కాసేపు నిలబడ్డాక వెనక్కొచ్చి సత్యంగారి పక్కన చతికిలబడ్డ నేను ఏ లాడ్జీలో దిగుతున్నాం అన్నాను. తల పైకెత్తిన మనిషి, ఈ రెండు రోజులకి లాడ్జెందుకు? మా మండప గోపాలకృష్ణ ఆఫీసు తెలుసుగదా నీకు, అందులో ఉందాం అన్నారు.
నిన్న మద్రాసులో మేమెక్కిన ఆ హైదరాబాద్ ఎక్స్ ప్రెస్ సికింద్రాబాద్ స్టేషన్ లో ఆగాక, దిగి బయటకొచ్చాక ఆటోలో ఇలా కూర్చున్నామో లేదో పెద్ద జర్కిచ్చి బయల్దేరిందది. పొద్దుటే చలి, ట్రాఫిక్ పెద్దగా లేదు. డబుల్ డెక్కర్ బస్సులు, అంబాసిడర్, ఫియట్ కార్లు, పాత ఫియట్ టాక్సీలు, ఆటోలు, ఎక్కువగా రిక్షాలు, రోడ్డువారగా వెళ్తున్న సైకిళ్ళు, గోడలకి అంటించిన ఈ మధ్య రిలీజైన మధురస్వప్నం, రాగదీపం సినిమాల పోస్టర్లు. బేగంపేట, అమీర్ పేట దాటిన మా ఆటో నిశ్శబ్దంగా ఉన్న సంజీవరెడ్డి నగర్ లోకొచ్చింది. ఒకే మోడల్లో కట్టున్నాయి ఇళ్ళన్నీ. S R T, two R T, three R T అన్న నెంబర్లు గేట్ల పక్కన గోడల మీద రాసున్నాయి. Forty four by three R T ఎక్కడో చూడు అంటా ఆటో డ్రైవర్ తో అన్న సత్యంగారు తను కూడా తొంగిచూస్తూ ఒకిల్లు కనిపించిన వెంటనే ఇదే ఆపు ఆపాపు అన్నారు. దిగిన మేము లోపలికెళ్ళి ఇందాక సత్యంగారు చెప్పిన మెట్ల దగ్గర గదిలో మా సామాన్లు పెట్టుకున్నాం. ఒకళ్ళు బాత్ రూమ్ లోకి, ఇంకొకళ్ళు లెట్రిన్ లోకి దూరితే ఇందాక ట్రైన్ లోనే ఆ పనులన్నీ అవగొట్టేసుకున్న నేను మటుకు ఆ గోపాలకృష్ణగారి హోమ్ లైబ్రరీ చూడ్డంలో పడ్డాను. మేమంతా రెడీ అయ్యాక ఆ సంజీవరెడ్డి నగర్ మొత్తం కలతిరుగుతున్నాం. ప్రశాంతంగా ఎంత బాగున్నాయో వీధులు. అయిదుగురు ఫ్రెండ్స్ కూర్చునే పిట్టగోడ కోసం వెతుకుతున్నాం. ఎందుకంటే వాళ్ళ సీన్లు చాలా ఉన్నాయి సినిమాలో. అలాగే సుహాసిని అద్దెకి దిగే ఇల్లు, నారాయణరావు ఇల్లు కూడా ఆ సంజీవరెడ్డి నగర్ లోనే దొరికేలాగున్నాయి. పొద్దుట పది గంటలు దాటాక అంబాసిడర్ కారులోంచి దిగిన గోపాలకృష్ణగారితో ఇదే ముక్కంటే నవ్వేశాను. నవ్వేశారాయన. ఇక్కడ షూట్ చేస్తే జనాల్లో జనాల్తో ఏ ఇబ్బందీ ఉండదు అన్నారు. మిడిల్ క్లాస్ ఇళ్ళ వరకు ఓకే. మరి సాయిచంద్ రిచ్ హౌస్ వెతకాలి మనం అన్నాడు హరి. బేగంపేట రైల్వే స్టేషన్ ఎదురుగుండా ఉన్న మా సిస్టర్ ఝాన్సీగారిల్లు మీకు నచ్చొచ్చు అన్న గోపాలకృష్ణగారు రండి ఫలహారాలు చేసే మనం పూర్తి చేద్దాం అన్నారు. ఆ మేఘమా దేహమా పాటకి లొకేషన్స్ వెతకాలి అన్నాను. అది నాకు చాలా ఇష్టమైన గజల్. అవును ఎలాంటి లొకేషన్ కావాలి నీకు? అన్నారు గోపాలకృష్ణ. రూయినైపోయిన ముస్లిం కిక్కాల్లాంటిది కావాలంటున్నాడండీ వంశీ అన్నారు సత్యంగారు. కళ్ళు మూసుకో మూసుకువేవో గుర్తు చేసుకున్న గోపాలకృష్ణగారు నా కారెక్కండి ఒక చోటికెళ్దాం అన్నారు. మేమెక్కాక కదిలిన ఆ కారు బాలానగర్, బోయినపల్లి దాటుతుంటా దాటుకుంటూ పోతుంటే మీతోపాటు రావాల్సిన ప్రొడ్యూసర్ ప్రసాదరావుగారెక్కడ? అన్నారు గోపాలకృష్ణ. పనుండి రాజమండ్రిలో ఉండిపోయారాయన చెప్పారు సత్యంగారు. ఆయన మన విజయచంద్ర ఫ్రెండ్ కదా!
అసలుకొస్తే తుమ్మల గోపాలకృష్ణ ఫ్రెండ్ గోపాలరావు ఫ్రెండు. అతని ద్వారా విజయ్ చందర్కి, ఆ తర్వాత నాకు దగ్గరయ్యాడు అంటా సత్యంగారు చెబుతుంటే కారు కొంపల్లి చివర్లో రోడ్డుకి ఎడాపెడా ఉన్న దాబాలు దాటె దాటెళ్తుంది. కాస్త ముందుకెళ్ళి ఎడం పక్కకు తిరిగి సన్నటి కంకర బాట మీద నుంచి వెళ్తుంటే ఆ దారికి ఎడాపెడా పచ్చటి ద్రాక్ష తోటలు, గుత్తులు గుత్తులుగా వేలాడుతున్న తెల్ల ద్రాక్ష పళ్ళు, చిక్కటి ఆ తోటల నీడల మధ్య చుక్కలు చుక్కలుగా పడుతున్న ఎండ పొదలు చూస్తున్న సినిమాటోగ్రాఫర్ హరి భలేగున్నాయి లొకేషన్లు అంటున్నాడు. ఒకచోట ఆగిన కారులోంచి దిగిన గోపాలకృష్ణారావు గారి వెనకాలే నడుచుకుంటూ వెళ్తున్నాం. కొంత దూరమెళ్ళాక కొంత శాతం కూలిపోయిన పాతకాలం నాటి భవనం ఒకటి కనిపిస్తే దాని దగ్గరకెళ్ళాం. ఏనాడో తెల్ల సున్నమేసినట్టు ఆ బిల్డింగ్ గోడల దగ్గరకెళ్ళి ఏదో వెతుకుతున్న గోపాలకృష్ణారావు గారి వెనకాల నిలబడ్డాను. బాగా మాసిపోయి దిగువలో నాచు పట్టి ఉన్న ఆ గోడల మీద పిచ్చి గీతలు రాతలు చాలా ఉన్నాయి. వెతుకుతున్న గోపాలకృష్ణారావు గారికి ఏదో కనిపించడంతో వెనకాలే నిలబడ్డ నాతో అది అది చూడంటూ చూపించారు. ఆ మచ్చలు గీతల మధ్య బొగ్గు ముక్కతో రాధా గోపి అంటా వంకర టింకరగా రాసుంది. అది చదివిన నేను ఏంటిది అన్నాను. ఏంటో చెప్పుకోలేవా? ఒక నిమిషం టైం ఇవ్వనా అన్నారు. చెప్పలేనేమోలెండి అన్నాను. మూగ మనసులు సినిమా అంతా మీ కోటిపల్లి, సఖినేటిపల్లి ప్రాంతాల్లో తీశారు గానీ పండు ముసల్దైపోయిన జమునని నాగేశ్వరరావు, సావిత్రి కలిసి సీను సీను మట్టుకు ఇదిగో ఈ బిల్డింగులో తీశారు. ఈ రాధా గోపి అక్షరాలు ఆనాడా షూటింగప్పుడు రాసినవే తెలుసా అంటా గోపాలకృష్ణారావు గారు చెబుతుంటే ఎక్కడెక్కడికో వెళ్ళిపోయింది నా మనసు. ఆ మూగ మనసులు సినిమా చూసిన జ్ఞాపకాలెన్నెన్నో. మరయితే ఆ మేఘమా దేహమా పాట ఇక్కడే తీస్తావా అన్నాడు గోపాలకృష్ణ అని అన్నారు గోపాలకృష్ణ. చిరంజీవి గారి డేట్లు పన్నెండు రోజులే ఉన్నాయి మరి అన్నాను. ట్రై చేస్తాం. ఇక్కడ తీస్తే ఆనాడు మూగ మనసులు తీసిన బిల్డింగులో తీసిన పాట పాట అన్న పబ్లిసిటీకి కూడా పనికొస్తుంది మాకు అన్నారు సత్యంగారు. వెనక్కి తిరిగిన మేము ఇంకో రెండు రోజుల పాటు మిగతా లొకేషన్లన్నీ చూద్దాం చూద్దామనుకుంటుండగా నా దగ్గరకొచ్చిన సత్యంగారు చిన్న పొరపాటు చేశామయ్యా అన్నారు. ఏంటి అన్నాను. ఆర్ట్ డైరెక్టర్ వర్ణన్న ఫిక్స్ చేసుకుని మనతో తీసుకొస్తే బాగుండేది అన్నారు. అవును గదా, నేను అదే అనుకున్నాను అన్నాడు హరి అనుమోలు. మిగతా సంచిక రెండో భాగంలో విందామా మరి? వంశీ గారి చిత్రాల్లో ఈ Manchu pallaki అనే చిత్రం ఎంతమందికి నచ్చుతుంది? కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.